తాజాగా రెండు గ్రహశకలాలు భూమికి అతి దగ్గరగా వచ్చి వెళ్లాయి. వీటి వల్ల ఎలాంటి ముప్పు కలగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇందులో ఒకటి శని, ఆదివారాల్లో భూమి సమీపానికి వచ్చింది. దాని పేరు రెండు వేల ఇరవై నాలుగు ఎంకే. వెడల్పు రెండు వందల మీటర్లు. ఆదివారం అంతర్జాతీయ గ్రహశకలం దినం. సరిగ్గా అదే రోజున ఈ పరిణామం జరగడం విశేషం. మనకు అత్యంత చేరువగా వచ్చినప్పుడు ఈ గ్రహశకలం మూడు లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంది. భూమికి చంద్రుడికి మధ్య ఉన్న దూరంలో ఇది డెబ్బై ఏడు శాతంతో సమానం. భారత కాలమానం ప్రకారం శనివారం రాత్రి ఈ పరిణామం చోటు చేసుకుంది. ఈ గ్రహశకలాన్ని ఒక మోస్తరు స్థాయి బైనాక్యులర్తో ప్రపంచంలోని పలు ప్రదేశాల్లో ఔత్సాహికులు వీక్షించారు. ఈ అంతరిక్ష శిల పెద్దది కావడం, చాలా దగ్గరగా రావడం వంటి కారణాల వల్ల అది ఒకింత ప్రకాశవంతంగా కూడా కనిపించింది. దీన్ని తొలిసారిగా ఈ ఏడాది జూన్ పదహారున గుర్తించారు. ఇక రెండో గ్రహశకలం పేరు రెండు వేల పదకొండు యుఎల్ ట్వంటీ వన్. దీని వెడల్పు రెండు పాయింట్ మూడు కిలోమీటర్లు. భూమికి సమీపంలోని తొంభై తొమ్మిది శాతం ఖగోళ వస్తువుల కన్నా ఇది పెద్దది. కొద్ది రోజుల కిందట అది పుడమికి చేరువగా వచ్చి వెళ్ళింది. అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు అది మనకు అరవై ఆరు లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంది. పంతొమ్మిది వందల సంవత్సరం తర్వాత పుడమి సమీపానికి వచ్చి వెళ్ళిన పది అతిపెద్ద గ్రహశకలాల్లో ఇది కూడా ఒకటి. భూమికి చుట్టుపక్కల ఇరవై మీటర్ల కన్నా పెద్దగా ఉన్న శిలలు యాభై లక్షల వరకు ఉన్నాయి. అవి పుడమి మీదకు దూసుకొస్తే నష్టం తప్పదు.